విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెం పంచాయతీలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మత్స్యకారుల సేవలో వేట నిషేధకాల భృతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కోవూరు mla vemireddy prasanthi reddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి గ్రామ కాపులు, నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం మత్స్యకారులకు వేట నిషేధకాల భృతిని చెక్కు ద్వారా ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో మూడు వేల నూట రెండు మందికి ఆరు కోట్ల ఇరవై లక్షల నలభై వేల రూపాయలు మత్స్యకారుల ఖాతాల్లో జమ చేసినట్లు చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం మత్స్యకార భరోసా పెంచి నేడు పెద్దపాలెం గ్రామానికి రావడం జరిగిందన్నారు. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రతి హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో విడవలూరు, ఇందుకూరుపేట మత్స్యకారులు, నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మత్స్యకార సోదరులకు, సోదరిమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే కాకుండా కోవూరు నియోజకవర్గం మొత్తం నుంచి ఇక్కడికి విచ్చేసిన మత్స్యకార సోదర సోదరిమణులకు, మత్స్యకార నాయకులకు అందరికీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ కోవూరు నియోజకవర్గంలో రెండు లక్షల డెబ్బై మంది ఓటర్లు ఉంటే వీళ్ళందరూ ఒక పక్క అయితే దాంట్లో ఉన్న మత్స్యకారులు అంటే నాకు అందరికన్నా ఎక్కువ గౌరవము, ఇష్టము. మీరందరూ ఎంతో కష్టపడి నా కోసం పనిచేసినందువల్ల నేను ఇంత అత్యధిక మెజారిటీతో కోవూరు నియోజకవర్గం నుంచి గెలవగలిగాను. ఎందుకంటే పది నెలల తర్వాత, పదకొండు ఇంచుమించు పదకొండు నెలల తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయినాక మొట్టమొదటిగా మీ దగ్గరికి రావడం జరిగింది ఈరోజు. అది కాకుండా ఇంత మంచి ప్రోగ్రాం మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో ఇవ్వగలిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆయన ద్వారా మీకోసం మత్స్యకారులకి అంకితం చేసిన ఈ మత్స్యకార సేవా పథకం కోసం ఈ రోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.